హిందూపురం అనే గ్రామంలో రంగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఇతనికి పెద్ద పెద్ద కోరికలు ఉండేవి కాదు. ఉన్న దాంట్లో సంతోషంగా బ్రతుకుతూ ఉంటాడు. తనకి ఒక భార్య, కొడుకు ఉన్నారు. భార్యకి సోకులు ఎక్కువ. ఎప్పుడు చూడు కొత్త చీరలు కొత్త నగలు కావాలంటూ మొగుణ్ణి హింసిస్తూ ఉండేది.
ఏవండి, నాకు 5,000 కావాలి.
5,000 ఎందుకు?
నాకు కొత్త చీరలు కొత్త నగలు కొనుక్కోవాలి, అందుకే.
నీ అమ్మ కడుపు మాడ, ఎప్పుడు చూడు డబ్బు డబ్బు అని నన్ను సంపుకు తింటావే. ఎక్కడి నుంచి తీసుకురాను అంత డబ్బు? కొత్త చీరలు కొత్త నగలు అంటూ ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 2 లక్షలు అప్పయింది.
అయితే నన్నేం చేయమంటారు? నాకు అదంతా సంబంధం లేదు, నాకు మాత్రం డబ్బులు కావాలి.
ఛీ, నువ్వు అసలు మనిషివేనా? కొడుకు పెద్దవాడవుతున్నాడు, వాడిని బాగా చదివించి మంచి ప్రయోజకుణ్ణి చేయాలని రూపాయి రూపాయి కూడబెట్టి చదివించే వాళ్ళని చూశాను, కానీ నీలా సోకులు పడే తల్లిని ఎప్పుడు చూడలేదే. అయినా నేను అమ్మేది మట్టి కుండలు, బంగారు కుండలు కాదు నీకంతంత డబ్బు ఇవ్వడానికి. రంగయ్య యథావిధిగా తన కుండల వ్యాపారం దగ్గరికి వచ్చి కుండలు తయారు చేస్తూ వ్యాపారం మొదలు పెడతాడు. అంతలో అతని స్నేహితుడు కృష్ణ అక్కడికి వస్తాడు. ఏంట్రా రంగయ్య, ఎలా ఉన్నావు? నాకు మంచి కుండ ఇవ్వరా? ఆ, బాగా ఉన్నాన్రా, ఇదిగో తీసుకో అని ఒక కుండ ఇస్తాడు. ఏరా, వ్యాపారం ఎలా జరుగుతుంది? ఆ, ఏం వ్యాపారమో ఏమోరా. ఎండాకాలం అయితే అందరూ చల్లనీళ్లు తాగడం కోసం కుండలు తీసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు చలికాలం కావడంతో ఏ వ్యాపారం జరగడం లేదురా. అవునా, ఏం కాదులేరా, అంత బాగా జరుగుతుంది. నీ కొడుకు బాగా ఉన్నాడా? బాగా చదువుతున్నాడా? ఆ, బాగా ఉన్నాడ్రా, బాగా చదువుతున్నాడు కూడా. వాడి గురించి నాకు ఏ దిగులు లేదు. నాకు ఉన్న తలనొప్పంతా నా భార్యే. దాని సోకులకు నేను సంపాదించే సంపాదన సరిపోక అప్పులు చేస్తున్నాన్రా. అవునా, సర్లేరా, నువ్వే ఏదో విధంగా గుణపాఠం చెప్పు, అప్పుడు అర్థమవుతుంది. ఇదిగో డబ్బులు తీసుకో అని ఇచ్చి వెళ్ళిపోతాడు. అంతలో అతని కొడుకు అక్కడికి వస్తాడు. ఏంట్రా రఘు, ఇలా వచ్చావు? కాలేజీకి వెళ్ళలేదా? లేదు నాన్న, అమ్మ ఇంకా వంట చేయలేదు. నాకు మీకు క్యారేజ్ చేయకుండా కొత్త చీరలు కట్టుకొని ఎక్కడికో రెడీ అవుతుంది. అయ్యో దేవుడా, ఏంటిది? దీనికి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు అని బాధపడుతూ ఉంటాడు. సరేరా, నువ్వు పనిచేయి, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని బయట హోటల్లో తిను, వెళ్ళు, మళ్ళీ కాలేజీకి టైం అయిపోతుంది. ఆ, తినండి తినండి, మీరు మాత్రం బిర్యానీలు, హోటల్లో తిండి అన్నీ తినండి. మీకు అప్పిచ్చిన పాపానికి మేం మీ వెంట తిరుగుతాం. మీరు మాత్రం మీ పిల్లలతో కుటుంబంతో సంతోషంగా ఉండండి. అయ్యా, అలా అంటారేంటయ్యా?
పిల్లోడికి ఆకలేస్తుందని డబ్బులిచ్చాను అంతే. నా భార్య గురించి మీకు తెలిసిందే కదా, అందుకే ఇచ్చాను. మీరు ఏం తింటారో ఏమో నాకు తెలీదు రంగయ్య, నా డబ్బు మాత్రం నాకు కావాలి. మీకు డబ్బులు ఇచ్చి సంవత్సరం అవుతుంది, ఇంకా దానికి వడ్డీ కూడా కట్టలేదు. మర్యాదగా ఆ డబ్బులు నాకు ఇస్తే సరిపోతుంది, లేకపోతే మీ పని చెప్తా. ఆ మాటలు విన్న రంగయ్య చాలా బాధపడతాడు. ఆ మాటలు విన్న కొడుకు బాధతో కాలేజీకి వెళ్తాడు. అతను వెళ్తూ ఉంటే ఆ వడ్డీ వ్యాపారి తిట్టిన మాటలే అతనికి గుర్తొస్తూ ఉంటాయి. మా నాన్ననే తిడతాడా? నేను ఎలా అయినా కష్టపడి వాడి డబ్బులు వాడికి ఇచ్చేయాలి. ఆ తర్వాత రంగయ్య ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అంతలో అతని కొడుకు రఘు ఇంటికి వస్తాడు. దిగులుగా కూర్చున్న తండ్రిని చూసి, ఏంటి నాన్న అలా దిగులుగా కూర్చున్నావు? ఏమీ లేదురా, ఆ వడ్డీ వ్యాపారికి డబ్బులు ఎలా కట్టాలో ఆలోచిస్తున్నా. ఒక పని చేస్తాన్రా, మన ఇల్లు అమ్మేసి వాడికి వడ్డీ డబ్బులు కట్టేస్తాను. మిగిలిన డబ్బులతో నిన్ను మంచిగా చదివిస్తాన్రా. నాన్న, మీరు ఈ ఇల్లు అమ్మనవసరం లేదు నాన్న. మనమే కష్టపడి పనిచేసి అతని డబ్బులు అతనికి ఇచ్చేద్దాం. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఇప్పుడు మనకు ఎలాగో కుండల వ్యాపారం అంతగా జరగడం లేదు కదా, ఆ కుండలు అలాగే మిగిలిపోయాయి. ఆ చిన్న కుండల్లో మనం Maggi చేసి అమ్మామంటే మనకు చాలా డబ్బు వస్తుంది. మట్టి కుండలో చేసిన వంటలను జనాలు చాలా ఇష్టంగా తింటారు నాన్న. మనకు మంచి ఆదాయం వస్తుంది, మన బ్రతికే మారిపోతుంది. అవునరా, నిజమే, చాలా మంచి మాట చెప్పావు. ఇన్ని రోజులు నాకు ఈ ఆలోచనే రాలేదు. మన దగ్గర చిన్న కుండలు చాలా ఉన్నాయి. Maggi తో పాటు మట్కా ఆమ్లెట్ కూడా చేద్దాం, అది కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను చిన్నప్పుడు తిన్నాను అని ఇద్దరు మాట్లాడుకుంటూ సరే అని తర్వాత రోజు మట్టి కుండలపై Maggi omelette చేయడం మొదలు పెడతారు. రావాలి బాబు రావాలి, matka Maggi omelette. మట్టి కుండలో మంచి రుచికరమైన ఆరోగ్యమైన Maggi omelette. మట్టి కుండలో వండిన వంట ఆరోగ్యానికి చాలా మంచిది. రావాలి బాబు రావాలి. అక్కడ ఉన్న జనానికంతా అది కొత్తగా అనిపిస్తుంది. వెంటనే అక్కడికి వచ్చి ఆ మట్కా Maggi ని ఆమ్లెట్ని ఆర్డర్ చేసుకొని తింటూ ఉంటారు. వచ్చిన ప్రజలకు కూడా అది బాగా నచ్చుతుంది. వాళ్ళ వ్యాపారం కూడా బాగా జరుగుతుంది, మంచి ఆదాయం వస్తుంది. అరే రఘు, ఇంత వ్యాపారం జరుగుతుందని అస్సలు అనుకోలేదురా. దీనికంతా నువ్వే కారణం. మన కష్టానికి మంచి ఫలితం వస్తుంది అని ఆనందపడతాడు. కొన్ని రోజులకు వడ్డీ వ్యాపారికి ఇవ్వవలసిన డబ్బులు కూడా ఇచ్చేస్తారు. ఏంటి రంగయ్య, తండ్రి కొడుకు వ్యాపారం బాగా చేసుకుంటున్నారు, మంచి ఆదాయమే వస్తున్నట్టుంది. నాసిరకమైన వస్తువులతో తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం పొందుతున్నారు కదా. సర్లే, నీకు మళ్ళీ డబ్బు కావాలంటే నా దగ్గరికి రండి, ఇస్తా. వద్దయ్యా, ఇంకోసారి మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోము. మేము ఏమీ కల్తీ వ్యాపారం చేయట్లేదు, నిజాయితీగా బ్రతుకుతున్నాం, ఎవరిని మోసం చేయట్లేదు.
ఏదో అవసరానికి మీ దగ్గర డబ్బు తీసుకున్నామంతే, ఎగ్గొట్టడానికి కాదు. ఆ డబ్బుని తీసుకొని పారిపోయే వాళ్ళం కాదు. అయినా మీరు డబ్బుని నమ్మడం కాదు, మనిషిని కూడా నమ్మండి కాస్త అని వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న వడ్డీ వ్యాపారి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. తర్వాత తండ్రి కొడుకులు ఇంట్లో కూర్చొని ఉంటారు. అప్పుడు భార్య,
ఏవండి, ఇదిగోండి టీ తీసుకోండి. ఇదిగోరా నాన్న, నీకోసం జ్యూస్ తీసుకొచ్చాను, తీసుకో.
ఏంటే ఏంటి నీలో ఇంత మార్పు? ఎప్పుడు లేంది జ్యూసు కాఫీ టీలు ఇస్తున్నావు
అయ్యో, అలా అంటారేంటండి, మీకోసం కాకపోతే ఇంకెవరికి చేస్తానండి టీ కాఫీలు, తాగండి
అని అంటుంది. భర్త సంతోషంగా టీ తాగుతూ ఉంటాడు. వెంటనే భార్య,
ఏవండి, కొత్త వ్యాపారం బాగా జరుగుతుంది కదా, నాకు పట్టు చీర కొనివ్వరా?
అనుకున్నానే అనుకున్నా, నువ్వు టీ ఇచ్చినప్పుడే నేను అనుకున్నా ఇలాంటిది ఏదో పెడతావని. ఒక పని చేయవే, నీకు చీరలు నగలు కావాలంటే మాతో పాటు వచ్చి బండి దగ్గర పని చేయవే, అప్పుడు డబ్బులు ఇస్తా.
నేను పని చేయాలా? నా వల్ల కాదు.
నీ ఇష్టం మరి, బాగా పనిచేసావనుకో మంచి డబ్బులు వస్తాయి, నీకు ఇష్టం వచ్చింది కొనుక్కోవచ్చు.
ఇప్పుడు ఏం చేయాలి? ఏముందిలే, ముందైతే పని చేయడానికి వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పని చేస్తున్నట్టు నటిద్దాం. సరే అండి, నేనొస్తా.
తర్వాత రోజు అందరూ కలిసి వ్యాపారం మొదలు పెడతారు. ఇదిగో ఈ సామాన్లు కడుగు.
ఏంటి, సామాన్లు కడగాల?
ఏ డబ్బులొద్దా? కావాలి కావాలి అని సామాన్లు మొత్తం కడిగేస్తుంది. అలా ఒక పని తర్వాత ఒక పని చెప్తూ అది చూస్తూ తండ్రి కొడుకులు ఆనందపడుతూ ఉంటారు. భార్య పనిచేసి పనిచేసి అలసిపోతుంది. వ్యాపారం మొత్తం అయిపోతుంది.
ఏవండి, డబ్బులు?
ఇస్తా ఇస్తా, ఇదిగో తీసుకో 300.
ఇదేంటండి, పట్టు చీర కొనిస్తానని చెప్పి 300 ఇస్తున్నారు?
రోజు హోటల్లో కూలి పని చేయడానికి వచ్చేవారికి 300 ఇస్తారే, నేను కూడా అలాగే నీకు 300 ఇచ్చా.
ఏవండి, ఇది మోసం.
ఏంటే మోసం? ఇన్ని రోజులు డబ్బులు డబ్బులు అని నన్ను పీక్కు తిన్నావు, అప్పుడు నువ్వు చేసింది మోసం కాదా? ఒకరి సంపాదనతో నీకు సోకులు చేసుకోవడం కాదు, ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదించుకొని నీకు నచ్చినవి కొనుక్కో, అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో నీకు. మొగుడు సంపాదనతో పట్టు చీరలు బంగారు నగలు కొనుక్కోవడం కాదు, బాధ్యతలు కూడా చూసుకోవాలి కదా. ఇప్పటి నుంచి నువ్వు నీ సంపాదనతోనే కొనుక్కో. తండ్రి కొడుకులు నవ్వుతూ ఆనందపడుతూ ఉంటారు. నాన్న, నేను ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాను నాన్న. అలా రంగయ్య తన భార్యకి బుద్ధి చెప్పి కొడుకుతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు.